నరసరావుపేట పట్టణ పరిధిలో పలు థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానుల సందడి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో బుధవారం రాత్రి 9 గంటల సమయంలో పవన్ కళ్యాణ్ అభిమానులు హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా పలు థియేటర్ల వద్ద సందడి చేశారు. సినిమా హిట్ కావాలని పాలాభిషేకాలు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, డీజేలతో పవన్ కళ్యాణ్ పాటలతో హడావుడి చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నుంచి ఎదురు చూస్తున్నాం. ఈ రోజు ఆ కోరిక తీరబోతుంది. మా పవన్ కళ్యాణ్ గారి సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నాం. అన్ని చోట్ల పబ్లిక్ టాక్ వచ్చింది, సూపర్గా ఉందని సినిమా పబ్లిక్ టాక్ చెప్తున్నారు. సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాం. మేము ఇప్పుడు ఇంకొక అరగంటలో మీకు మళ్ళా చెప్పబోతాం.
వైసీపీ గవర్నమెంట్లో కూడా
వీరమల్లు 5 సంవత్సరాల తర్వాత మా గురువు గారిని చూడబోతున్నాం. సినిమా సూపర్ డూపర్ హిట్, ఇంకంతే, బ్లాక్ బస్టర్.
బాబులకే బాబు,
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు, బాబులకే బాబు.
కోసం ఎదురు చూస్తున్నామండి 6 సంవత్సరాల నుంచి డిప్యూటీ సీఎం గారి సినిమా. ఆ సినిమా సూపర్ సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. ప్రజల కోసం చాలా సేవలు చేశాడు డిప్యూటీ సీఎం గారు. సూపర్ సూపర్ హిట్ కొట్టాలని మేము అందరం అనుకుంటున్నాము. మహిళలమైనా కానీ, జనసేన వీర మహిళలు కానీ, కార్యకర్తలు కానీ అందరూ ఫ్యాన్స్ మొత్తం సూపర్ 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 హిట్ అవుద్దని అనుకుంటున్నామండి.
సో ఈ ట్రైలర్ చూస్తే పవన్ కళ్యాణ్ది చాలా అంటే చాలా బాగుంది. ప్రైమర్ మూవీ రిలీజ్ అయిపోతుంది. అందరూ చూడాలని ఎక్సైట్మెంట్ అందరూ వచ్చేసాము. అసలు ఎట్లుంటదని నాకు కూడా పవన్ కళ్యాణ్ ఫేస్ చూడాలంటే, పేరు వింటుంటేనే మాకు మంచి ఊపు వచ్చేస్తుంది. అండ్ ప్రైమర్ మూవీ చూస్తేనే బ్లాక్ బస్టర్ అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ మీకు అందరికీ తెలుసు. అండ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బ్రాండ్. మాకంటే యూత్కే పవన్ కళ్యాణ్ అంటేనే మాకు దేవుడు అన్నట్టు. అందుకే మీరు ఎంత డబ్బులని కాదు, ఆమె మన ప్రేమ ఎలా చూపించుతాము అంటేనే మేము చెప్పలేము. కనీసం మూవీనైనా చూసి వచ్చేద్దామని అని వస్తున్నాము. So love you Pawan Kalyan, thank you so much. ఈ మూవీ బ్లాక్ బస్టరే అంతే.
అందరికీ నమస్కారం అండి. మరి ఎప్పుడెప్పుడా అని అభిమానులంతా ఎదురు చూసే గడియ దగ్గరకు వచ్చింది. 4 సంవత్సరాల నుండి అభిమాన ఆరాధ్య నటుడైనటువంటి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చిత్రం కోసం అభిమానులు ఎంతగానో మరి ఎదురు చూస్తున్నారు. ఆ గడియ ఈరోజు రానే వచ్చింది. ఆయన కేవలం చలనచిత్ర రంగంలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా పవర్ స్టార్ అనే విషయాన్ని మరి ప్రూవ్ చేసుకోవడం జరిగింది. మరి ఆ చలనచిత్ర రంగంలో నటుడిగా జనాదరణని, మరి రాజకీయ రంగంలో జనం యొక్క ఆశీస్సులతో ఈయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఖచ్చితంగా మరొక్కసారి 4 సంవత్సరాల తర్వాత వెండి తెర మీద అభిమాన నటుడిని, ఆరాధ్య నటుడిని మేమందరం చూసుకోబోతున్నాము. మేము ఎంతగానో ఆతృతగా ఉన్నాము, ఎంతో క్యూరియాసిటీగా ఉన్నాము. అంతేకాదు, ఇప్పటికే Harihara Veeramallu super duper hit అనే టాక్ రావడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమాతో, ఈ చిత్రంతో మరలా పవన్ కళ్యాణ్ గారు రికార్డు తిరగరాస్తారు చరిత్రలో అనేది మరి ప్రజలందరూ చూడబోతున్నారు ఖచ్చితంగా. అంతేకాదు, వైసీపీ వాళ్ళు అంటున్నారు పవన్ కళ్యాణ్ గారి చిత్రాన్ని బాయ్కాట్ చేయాలని. ఇప్పుడు విపక్షంలో ఉన్నప్పుడే పవన్ కళ్యాణ్ గారి చిత్రాన్ని వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. ఇవాళ మేము అధికార పక్షంలో ఉన్నాము. అంతేకాదు, దేనికి అదిరి బెదిరే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాదు, జన సైనికులు కాదు, వీర మహిళలు కాదు. ఖచ్చితంగా మా నాయకుడి సినిమాని మేము సూపర్ డూపర్ బంపర్ హిట్ చేసి చూపిస్తాము, రికార్డులు తిరగరాస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా ఈరోజు ఒక నర్సరావుపేటలోనే కాదు, అలాగే భారతదేశంలో, అలాగే ప్రపంచవ్యాప్తంగా చాలా సంబరాలు అమరాలు అంటుతున్నాయి. అలాగే మీ అందరం కూడా ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఒక్క సినిమానే కాదు, రాబోయే రోజుల్లో రేపు ఓజీ కానివ్వండి, లేదా మన భగత్ సింగ్ కానివ్వండి, అఖండ విజయాలు చేకూర్చాలని కోరుకుంటూ మేము ఒకటే చెప్తున్నాం, మా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇలాగే అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఎంతో మంచి చేయాలని కోరుకుంటూ ఒక్కసారిగా మా అన్నయ్యని గుర్తు చేసుకుంటాం. బాబులకే బాబు, బాబులకే బాబు, జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.